జై శ్రీమన్నారాయణ. వివాహ విషయాల్లో ప్రతి ఒక్కరు కూడా సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలా తీసుకునే ముందు ఒకసారి మీ యొక్క తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. వాళ్ళ గురించి ఆలోచించకుండా మీ యొక్క డిసిజన్ తీసుకోవడం అది చాలా తప్పది. ఒకసారి అంటే మీరు తీసుకున్న నిర్ణయం అది ఎంతవరకు కరెక్టో ఏంటో మీ యొక్క తల్లిదండ్రులు చెప్పి తెలుసుకోండి. అంటే లోకం అందరికీ తెలిసిన తర్వాత మీ యొక్క తల్లిదండ్రులకు తెలిస్తే వాళ్ళు చాలా బాధపడతారు. ఇంకా ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితికి మీరు వాళ్ళని దిగజారుస్తున్నారు. కొంచెం జాగ్రత్త వహించండి. ఏది మీలో ఉన్నా ముందుగా మీ యొక్క తల్లిదండ్రులు మాత్రమే చెప్పండి. ఏ ఒక్కరితో కూడా చర్చించకండి. అంటే ఒకరితో మీరు చెప్పారు అని అంటే మిమ్మల్ని కూడా వాళ్ళు తప్పుగానే అర్థం చేసుకుంటారు. ఈ కలియుగంలో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విధంగా, అంటే మన తప్పు లేకపోయినప్పటికీ ఏదో ఒక విధంగా బయటికి లాగడానికి చూస్తారు. సో అలాంటి వాళ్ళ కోసమైనా మనం జాగ్రత్త పడాలి. ముందుగా తల్లిదండ్రుల తర్వాతే మనకి ఎవరైనా సరే, వాళ్ళు మాత్రం దయచేసి ఏ ఒక్కరు కూడా తక్కువ చేయకండి. జై శ్రీమన్నారాయణ. ఆ యొక్క స్వామివారి తాలూకు ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు.